నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఏసుక్రీస్తు శాంతి మార్గం అందరికీ ఆదర్శమని చెప్పారు. శాసన మండలి సభ్యులు మురళీధర్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని కొనియాడారు. ఈ కార్యక్రమానికి వైసీపీ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు భవన్ అధ్యక్షత వహించారు.
శాంతిని కోరుకునేటువంటి, శాంతి కాముకులుగా వ్యవహరించేటువంటి ట్రూ క్రిస్టియన్స్. అదేవిధంగా కొంత ప్రాంతానికి పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఘనంగా నిర్వహించుకునేటువంటి వేడుకలు. ఎందుకంటే యేసుక్రీస్తు జననం అనేటువంటిది ఈరోజు ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించింది అని ముద్ర వేయడం కాకుండా ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ ఇది పండగ దినం, పర్వదినంగా జరుపుకునేటువంటి పరిస్థితి ఉందంటే ఆయన మనకి ఇచ్చినటువంటి సందేశం శాంతి సందేశం కానీ, స్నేహంగా మెలగాలన్నటువంటి ఆలోచన కానీ, ఇచ్చిపుచ్చుకోవాలనేటువంటి ధోరణి కానీ, పేదవాడికి సహాయం చేయాలన్నటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా ఈ సమాజంలో ఒక వ్యక్తి ఎంత మార్గదర్శకుడుగా వ్యవహరించాలి అన్ని విధాలా మనకి చూపించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు మహనీయుడు. అటువంటి మహానుభావుడి జన్మదినానికి సంబంధించి సాధారణంగా ఒక రోజు అందరం కలిసేది వీలు కాదు కాబట్టి సెమీ క్రిస్మస్, ప్రీ క్రిస్మస్ వేడుకలు అని చెప్పి చెప్పి దాదాపుగా పది రోజులుగా అనేక ప్రాంతాల్లో జరుపుకుంటున్నారు. అందులో భాగంగా జిల్లా కార్యాలయంలో కూడా జరపాలన్నటువంటి ఆలోచన చేసి సోదరుడు భావన సూచించిన మీదట మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకనే ఈ దీవెనలు, మీరు చేసేటువంటి ప్రార్థనలు ఈ సమాజం మీద ఉండాలని, ఈ సమాజ భవిష్యత్తు రాబోయేటువంటి రోజుల్లో మరింత వృద్ధి చెందాలని, ఈరోజు ఉన్నటువంటి ఈ కక్షలు, కార్పణ్యాలు, హత్యలు, అత్యాచారాలు, అనేక రకాలైనటువంటి రుగ్మతలు, ఈరోజు సమాజం ఏదైతే బెడదారి పడుతుందో, ఊహించినటువంటి, అనుకోనించినటువంటి, మనం ఎవరు కూడా ఊహకు అందనటువంటి విధంగా ఈరోజు నిద్ర లేస్తే పేపర్ చూడాలంటేనే భయం వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరిని చంపేశారు, ఎవరి మీద అత్యాచారం జరిగింది, ఏం జరిగింది అని. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే మనకి ఈ సమాజంలో కౌన్సిలింగ్ అనేటువంటిది లేకుండా పోయింది అని నేను భావిస్తున్నాను. అందుకే చాలా మందికి చెప్తాను నేను, ఎవడన్నా నా దగ్గరికి వస్తే నేను చర్చికి వెళ్తానంటే మధ్యాహ్నం పైన ఫోన్ చేస్తాను, నువ్వు ఏమి ఇబ్బంది లేదు పోయేసరా అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఆ స్పిరిట్, ఆ సందేశం, ఆ మెసేజ్ అనేటువంటిది ఒకరి ద్వారా పది ముందుకు వెళ్ళాలన్నటువంటి ఆలోచన. ఏదో ఒకరు మాట్లాడేసాం అయిపోయిందని కాకుండా పది మందికి వ్యాప్తి చెందాలి, పది మందికి వృద్ధి చెందాలి, కౌన్సిలింగ్ జరగాలి. ఏదో మామూలుగా దేవస్థానాలకు వెళ్తే ఏదో వెళ్ళాం, ఏదో ప్రసాదాలు పెట్టారో, తీర్థం ఇచ్చారో, తీసుకున్నాం, వచ్చేసాం అనేటువంటిది కాకుండా ఈ మానవాళి ఏ విధంగా నడుచుకోవాలి మనం అనేటువంటి దానికి ఒక మెసేజ్ అవసరం. ఆ మెసేజ్ ఇవ్వడంలో ఈరోజు ఉన్నటువంటి పాస్టర్లు నిద్ర లేచినప్పటి నుంచి ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా ఈ సమాజానికి సంబంధించి ఆ మెసేజ్ పంపించేటువంటి ప్రయత్నంలో అనేక సందర్భాలలో ఈరోజు సంఘ విద్రోహ శక్తులు ఏ విధంగా ఉన్నారంటే, ఎవరన్నా వచ్చి మంచి మాటలు చెప్పినా నువ్వు క్రిస్టియన్వి కాబట్టి నీ మతం వేరు, నువ్వు మాలో కలవు, నేను కలుపుకోము అంటే వాడి మైండ్ సెట్ ఏంటి అంటే ఈ సమాజం సుఖంగా ఉండకూడదు, ఈ సమాజం శాంతియుతంగా ఉండకూడదు, ఈ సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలగాలి కాబట్టి ఏదో ఒకటి మనం సృష్టించాలా, ఆ సృష్టించి పది మందిని రెచ్చగొట్టాలా, పది మందిని రెచ్చగొట్టాలంటే ఏదో ఒకటి కులమో మతమో ఒక ఆయుధం వాడాలి. అది సాధారణమైపోయింది. అందులో భాగంగా చేసేటువంటి వాటిల్ని మనం నిరోధించాలి, అడ్డుకోవాలి, ముందుకు వెళ్ళాలి. దానితో పాటు ఈ సమాజం అందరం కోరుకోవాల్సింది, ఎంత మూర్ఖుడైనా ఎట్టంటుడైనా ఈ సమాజం శాంతియుతంగా ఉంటే మనశ్శాంతి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కాబట్టి ఆ ధోరణి ఆలోచన చేయాలి. క్రీస్తు సందేశాలు కానీ, ఆయన ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి క్షమాగుణం కానీ, ఎందుకంటే మనిషి చెప్పినంత సులభం కాదు అలవర్చుకోవడం, చెప్పడం సులభం. అందుకని దాన్ని రిపీటెడ్గా వింటూ ఉంటే కొన్ని కథనాలు, కొన్ని వ్యవహారాలు ఏ విధంగా జరిగాయి అనేటువంటి దాని మీద కాస్త మనసుకు ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనిషి మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ మార్పుకి శ్రీకారం చుట్టి ఈ సమాజంలో వేల సంవత్సరాల క్రితం తాను నడయాడినటువంటి ఈ భూమి మీద, మన లోకం మీద ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన చూపించినటువంటి బాటలో నడుస్తున్నాం, ఆయన ఇచ్చినటువంటి శాంతి సందేశాన్ని పాటిస్తున్నాం, పాటించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం. ఈ సమాజం స్వచ్ఛంగా ఉండాలి, ఈ సమాజం శాంతియుత మార్గంలో నడవాలి, లేనటువంటి వాడికి ఉన్నవాడు పది రూపాయలు దానం చేయాలి, లేని వాడిని ఆదుకోవాలి, అండగా నిలవాలి. ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినటువంటి సందేశాలు. ఆ సందేశానుసారం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు, అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన ధైర్యంగా చెప్పేటువంటి మాట, నేను ఆ మతం ఈ మతం కాదు, అన్ని మతాలను గౌరవిస్తాను, నాకున్నటువంటి నమ్మకం విశ్వాసం ఇది నా వ్యక్తిగతం, కాబట్టి మా కుటుంబం మా కుటుంబానికి ఉన్నటువంటి నమ్మకం విశ్వాసం మేర మేము నడుచుకుంటాం తప్ప ఎవరు అదంటానో ఇదంటానో అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన మీద చేసేటువంటి దాడిలో అనేక రకాలైనటువంటి దాడులు జరిగాయి. ఆయన మీద వ్యక్తిగతంగా చేశారు, మానసికంగా చేశారు, కుటుంబ పరంగా చేశారు, రకరకాలైనటువంటి దాడుల్లో ఇది ఒక దాడి. ఈ విధంగా ఆయన మీద ఒక ముద్రేసి ఆయన ఒక వర్గానికి పరిమితం చేసి, అంటే రాజకీయాలకు కూడా వ్యక్తిత్వాన్ని వాడుకునేటువంటి పరిస్థితుల్లో వాటిని వేటిని లెక్క చేయకుండా అందరూ అన్ని మతాల సంబంధించినటువంటి పెద్దలు అన్ని అందరూ ఆశీస్సులతో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు ఎన్ని కుట్రలు పనినా ఘన విజయం సాధించాడు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాడు. అన్ని వర్గాలకు సంబంధించి ఇది పరిపాలన అంటే ఒక ముద్ర వేసినటువంటి వ్యక్తిగా ఈరోజు మిగిలిపోయాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు వేడుకలు నిన్న జరిగితే ఊరు వాడ ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆయన లాంటి వ్యక్తి ఉండాలి అని చెప్పి కోరుకునేటువంటి పరిస్థితి ఎదిగిందంటేనే నాయకత్వం అంటే, ఒక వ్యక్తి అంటే, విశిష్టత అంటే ఏ విధంగా ఉండాలంటే మనం అడిగితే రాదు. నా పుట్టినరోజు చేయండి అని చెప్పి చెప్తే చేయరు, నా పుట్టినరోజు జరుపుకోండి అంటే జరుపుకోరు. ఈరోజు మనందరం ఇక్కడ జరుపుకుంటున్నాము అంటే ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మహనీయుడి గురించి మనం ఇన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం అంటే దానికి కారణం ఆయన ఈ సమాజం మీద వేసినటువంటి చెరగనటువంటి ముద్ర. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ప్రతి దగ్గర జరుపుకున్నారంటే ఆయన వల్ల లబ్ధి పొందినటువంటి కుటుంబాలు, ఆయన వల్ల ఆసరాగా ముందుకు నడిచినటువంటి కుటుంబాలు, నిలదొక్కున్నటువంటి కుటుంబాలు. ఈరోజు మూడు పూట్ల భోంచేస్తున్నాము అని అంటే ఎవరి వల్ల మనం భోంచేస్తున్నాం అనేటువంటి ఆలోచించదగినటువంటి వ్యక్తిత్వం ఈరోజు మనుషుల్లో ఉంది. కాబట్టి కొంతమంది మనుషుల్లో మృగాలు ఉన్నా మనుషులు అనేటువంటి వాళ్ళ మానవత్వం ఇంకా మిగిలి ఉందని చెప్పడానికి చేసినటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకున్నాం. అందులో భాగంగానే ఆయన జన్మదిన వేడుకలు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కాకుండా దేశ విదేశాల్లో కూడా జరుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, యేసుక్రీస్తు మహనీయుడు, మహానుభావుడు, దేవుడు ఆశీస్సులు ఎల్లవేళలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని, మీ అందరి ఆశీస్సులు. పాస్టర్స్ నిద్రలేస్తే మంచి ఆ వాక్, ఆ వాక్ శుద్ధి, నిద్రలేస్తే ఏదో ఒక మంచి చేయాలి, మంచి చేయండి, మీరు శాంతియుతంగా ఉండండి అనేటువంటి మీ వాక్ ఏదైతే ఉందో అది యేసుక్రీస్తు మహనీయుడు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ద్వారా వచ్చినట్టుగానే భావించేటువంటి పరిస్థితుల్లో మీ అందరి ప్రార్థనలు కానీ, మీ నుంచి వచ్చేటువంటి సందేశం కానీ, మీరు ఇచ్చేటువంటి దీవెనలు కానీ, దేవుడి దీవెనతో పాటు మీ అందరి దీవెనలు, స్వచ్ఛమైనటువంటి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరి ప్రార్థనలు, దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ఈ ప్రీ క్రిస్మస్ వేడుకల్లో మీ అందరితో కలిసి పాల్గొనేటువంటి అవకాశం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ పేరు పేరున ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన అభిమానంతో అందరినీ కూడా గౌరవప్రదంగా చూసుకోవాలి, అందరూ బాగుండాలనే మనస్తత్వంతో ముందుకెళ్లే వ్యక్తిత్వం మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిది. వారిని గురించి చూసిన తర్వాత చాలామంది కూడా ప్రభావితం కావడం జరిగింది. ఆయన ఎంత గొప్పగా పేద ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు, మరి అదే రకంగా సమాజాన్ని గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తారనే విషయాన్ని మనం తెలుసుకోగలిగితే ఎన్నో విషయాలు మనకు అప్పులుపరిచే విషయాలు బయటపడతాయి. మరి రాష్ట్రాన్ని ఎంతోమంది పరిపాలనించినా చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయినా పేద ప్రజలు బాగుండాలి, పేద ప్రజలు బాగా చదువుకోవాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన మరి ఆరోగ్యాన్ని ఎంత గొప్పగా చూసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ సందర్భంగా కొనియాడాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంత ఆదర్శంగా ఆయన మరి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగా ఉండాలనే ఆలోచనతో వాటిని మరి పర్మిషన్లు ఇచ్చి కట్టడం జరిగింది. కష్టకాలంలో, కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఐదు మెడికల్ కాలేజీని కంప్లీట్ చేయడం, మిగతా రెండింటిని కూడా మరి ప్రోగ్రెస్లో తీసుకురావడం, మిగతా పదిని కూడా కంప్లీట్ చేయాలని పట్టుదలతో ముందుకు పోవడం జరిగింది. దురదృష్టం ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందుగా మరి కొంతమంది పెద్దలు కూడా మాట్లాడారు. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వేరే అర్థంతో మాట్లాడారు. పేద ప్రజలు ఆరోగ్యం అంటే అంత అవహేళన వాళ్ళకి. కానీ ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా వారి నాన్నగారి అభిమానాన్ని కానీ, మరి అదే రకంగా క్రిస్టియానిటీకి ఉన్నటువంటి పెద్దలు అభిమానం కానీ, వీళ్ళందరూ ఆలోచన అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఏమాత్రం పొరపాటు జరిగినా మళ్ళా అధికారంలో వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా గవర్నమెంట్లో కలుపుతామన్న విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. చిన్న ధైర్యం కాదు, చిన్న ఆలోచన కాదు, చిన్న దృక్పథం ఉంటే ఇంత గొప్ప వాతావరణం రాదు. గతంలో మరి సీనియారిటీ అని చెప్పుకునే ముఖ్యమంత్రులు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా పేద ప్రజలకు అంకితం చేయలేదంటే ఎంత ద్రోహబుద్ధి ఉందో మీరు స్పష్టం చేసుకోండి. అదే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చిన అన్ని కాలేజీలు కూడా పేద ప్రజల ద్వారా మరి గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టి డాక్టర్లుగా పేద ప్రజలను చేయాలి, పేద ప్రజలందరూ కూడా డాక్టర్లు అవ్వాలి, పేద ప్రజలను ఆదుకోవాలి, గౌరవప్రదమైన జీవితం ప్రారంభించాలి. కోటీశ్వర్లే కాదు, మరి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా తోటి వారి సహాయంతో తెలివితేటలుంటే గొప్పగా చదువుకొని సమాజానికి ఉపయోగపడాలనే గొప్ప సంకల్ప బలంతో ఆయన కేవలం సంకల్ప బలంతో ఆయన సాధించిన ప్రగతిని మనం అందరం కూడా ఈ సందర్భంగా క్రిస్మస్ సందర్భంగా కొనియాడాలి, ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే రకంగా మా పెద్దలు జిల్లా అధ్యక్షులు గారు వారు కూడా ప్రతి విషయం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రభావితం చేసే విధంగా ముందుకెళ్తూ ప్రగతి సాధిస్తూ, మనం ప్రగతి సాధించుకోవాలి, రాజకీయాలు కాదు ముఖ్యము, ప్రగతి సాధించి అందరికీ సౌకర్యవంతులుగా సౌకర్యంగా ఉండేటట్టు అన్ని రంగంలో కూడా వాళ్ళకి తోడుగా ఉండే విధంగా ముందుకు పోవాలనే వారి ఆలోచన కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ ఈ అవకాశం ఇచ్చిన మరి అందరికి కూడా శుభానందనలు తెలియజేస్తూ క్రిస్మస్ సందర్భంగా మరొక మనవి చేస్తున్నాను. తప్పకుండా పక్కవాని గురించి ఆలోచించండి. మరి ఏ రకంగా క్రిస్మస్ గొప్పగా మరి మంచి వాతావరణం ఆలోచనలు ఇచ్చిందో ఆ మతస్థులే కాదు అందరూ కూడా ప్రభావితమయ్యి మరి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుస్తున్నాను. మతంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మరి అదే రకంగా అందరినీ సామరస్యంగా చూసుకునే మనస్తత్వాన్ని కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ ప్రశంసిస్తూ సెలవు తీసుకుంటున్నానని నమస్కారాలతో తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సార్ ఆధ్వర్యంలో, మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు మేరీ మురళీ సార్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లకు, మరి పత్రిక క్రిస్మస్ అందరూ సంతోషంగా, ప్రేమతో, సంతోషంతో, స్వేచ్ఛతో సంతోషంగా అందరూ జరుపుకోవాలని, మరి అదేవిధంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వేడుకలకు వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రీస్తుని గురించి అందరూ
శివ.
చెప్పిన రీతిగా మరి నీవలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన దేవుని మాటలని మరి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా పాటిస్తూ తన పేదవారందరినీ ప్రేమిస్తూ పేదవారందరికీ అన్ని పథకాలను అన్ని పథకాలను అందరికీ చేరాలని, మరి దేవుని సంకల్పము అందరితో చూపించాలని, ఒకరిని కాదు అందరినీ ఒకే విధంగా మరి చూడాలనే ఆశయం మరి యేసుక్రీస్తు ద్వారా ఆయన పొందుకొని మనందరినీ ఆయన పరిపాలించిన పరిపాలన చూస్తేనే అర్థమవుతుంది ఎంత ఎన్ని విధాలుగా ఆయన మనల్ని పరిపాలించారు.
మైక్ దగ్గర.
మరి ముఖ్యంగా ఈ సమయంలో ఆయనకి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సువార్త ఇప్పుడు ఆగిపోయింది. ఎందుకంటే ఎక్కడ పట్టినా పాస్టర్ల మీద దాడులు, ఎక్కడ పట్టినా చంపడాలు, నరుక్కోడాలు, ఇవన్నీ మనం చూస్తున్నాం.
ఆయన సీఎంగా ఉన్నప్పుడు సేవకుల మీద చిన్న దెబ్బ పడింది కూడా ఎక్కడ మనం చూడాలి, ఆ దాఖలు కూడా లేదు. ఈరోజు మనం చూస్తున్నాం. దయచేసి సేవకులందరూ, వచ్చినటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులందరూ, నా విన్నపం ఏంటంటే మీ అనుదిన ప్రార్థనలో ఆయన ఈసారి ఖచ్చితంగా గొప్ప సీఎం అవ్వాలని ప్రార్థించండి. దేవునికి స్తోత్రం. మరి మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి ఈ సమయాన్ని ఇచ్చినటువంటి గోవర్ధన్ గారికి, అలాగే యువజన
ప్రపంచంలో ఉన్న అన్ని పండుగల్లో గొప్ప పండుగ ఏదంటే క్రిస్మస్. ప్రపంచము మొత్తం జరుపుకునే పండుగ క్రిస్మస్. మరి ఇలాంటి క్రిస్మస్ను జరుపుకోవటానికి మరి మన వైఎస్ఆర్సిపి మా అయ్యగారి యొక్క ఆధ్వర్యంలో, మరి జిల్లా అధ్యక్షులు మరి అనుదీప్ యొక్క ఆధ్వర్యంలో ఇలా జరుపుకోవడానికి మనకి చాలా సంతోషకరము. క్రిస్మస్ మంచి పరిపాలన చేస్తే అదే నిజమైన క్రిస్మస్. మంచి పరిపాలన, పేదవాళ్ళ కోసం ఆలోచించే పార్టీ వైఎస్ఆర్సిపి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Thanks thanks.
నేను చాలా గర్వపడుతున్నాను. ప్రజలకు సేవ చేయాలని ఒక ఆశ నాలో ఎంతగానో ఉండేది, నేను చేయలేకపోతున్నానే. కానీ నా క్రిస్టియానిటీ అనే వాళ్ళతో మాత్రం ప్రతి సమస్యను మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. మనల్ని ఆదరించే వాళ్ళు ఎవరు లేరు, దేవుడు తప్పక అన్నట్టుగా బతుకుతున్నాం మనం. అలాంటిది మనం అందరినీ గమనించి ఆయన మనం మన కోణాన్ని బట్టి, మనం ఉన్న పరిస్థితులను బట్టి ఎవరు ఎంపిక చేయాలన్న విధంగా దేవుని కృపను బట్టి వారి వారి విధిని బట్టి మనల్ని అందరినీ ఎంపిక చేయబడ్డారు. కాబట్టి మేమందరం కలిసి మీ అందరితో పాటు కలిసి మీరు ఎలా సువార్తను అందిస్తున్నారో అలాగే మేము సేవ మీతో కలిసి అందించడానికి మేమందరం తోడ్పడతామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు కూడా మరొక మరి అభినందనలు తెలియజేసుకుంటూ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir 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 sir
Nagarjuna గారు, ప్లీజ్ ప్లీజ్. సుధీర్
నా నా కొంచెం అన్న నా కొంచెం.
ఈ
Hello hello sir गया नहीं sir, one one point five G B गया. అటు తిరుగన్నా, అటు తిరుగు.
And respect one. Merry Christmas. Thank you. Same to thank you.
దేవుడు దీవించాలి సార్. మేము క్రిస్మస్ జరుపుతున్నందుకు మీరు ఎంతో దేవుడు దీవించాలి. మన మాకు ప్రియుడు.
Okay okay okay. Sir sir.
అందరం we wish you Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you Merry Christmas and Happy New Year, and Happy New Year, and Happy New Year. We wish you Merry Christmas and Happy New Year. Thank you.
తినండి అంటే
ఎంత రెస్పాన్సిబుల్ నువ్వు బావా. ఒక్క నిమిషం.
కూలి కేక్. నాగార్జున.
భవన్.
ఇది బాగుంది కూడా పెట్టండి. రండి అందరు, పాస్టర్స్ అందరు రండి.
నా కొంతమంది పక్కన అన్న.
నే- నేనున్నామ్మా. నా- నేను మీకు అడ్డం కాదు, మీరు నాకు అడ్డం కాదు. ఎందుకంటే నా హైట్కి మీరు సరిపోయినారు.
అన్నా నాన్న అప్పుడు అన్న అన్న అన్న
సుధీర్నా
లోపలికి సార్
నియోజకవర్గం.
పట్టుకోండి.
సార్, అట్లున్నాడు, ఉండండి ఉండండి, మురళి పోటీ చేస్తున్నాడు.
Okay okay sir.